ఆ లైట్ ఏం కనిపిస్తలేదు. ఆ వెనక ఫోకస్ లైట్ వస్తలేదు. ఆ.
ఇదే చూడు మీకు.
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే నమ్మో.
ఆడబిడ్డల అరచేతులనే ఊయల కట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరల కళ్ళు తెరిచే ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రపు పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటే పాపలుగా, సీతా జడ
ఈనాటి బతుకమ్మ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు మన MLA గారు విచ్చేసి బతుకమ్మ ప్రోగ్రాంను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నగరంలోని ప్రతి మహిళ ఈ బతుకమ్మ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. అందరికీ ఈ బతుకమ్మ ప్రోగ్రాం సందర్భంగా కృతజ్ఞత.
ఈరోజు చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత గొప్ప పండుగ మహిళలకు, తల్లులకు, అమ్మలకు అందరి కూడా, సోదరిమణులందరూ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా భక్తి శ్రద్ధలతోని ఈ బతుకమ్మ పండుగ ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో కమిషనర్ గారి ఆధ్వర్యంలో మహిళలందరినీ కూడా ఇక్కడ సమకూర్చి రకరకాల బొడ్డెమ్మలను పేర్చి, రకరకాల పువ్వులను పేర్చి కనులార విందుగా అంగరంగ వైభవంగా ఈ సాయంత్రం వేళలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ బతుకమ్మ పండుగ ప్రాచీన కాలం నుంచి కూడా ఒక మహిళలకు ఒక బతుకు మార్చుకోవడానికి తనకి ఏ కష్టం వచ్చినప్పటికైనా బతుకమ్మ పాట పాడుకొని తన కష్టాన్ని తీర్చుకునే విధంగా కూడా గ్రామీణ ప్రాంత మహిళలు, అమ్మలు కూడా ఈ యొక్క పాట ఆట పాటలతోనూ కూడా ఈ యొక్క కోలాటాలతోనూ కూడా ఈ బతుకమ్మ పండుగను ఆదరిస్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కూడా ఈ యొక్క బతుకమ్మ ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఒక భవానీ మాత ఇలా నవరాత్రులు కూడా మనం అత్యంత భక్తి శ్రద్ధలతోని నిష్ట నియమాలతో కూడా ఆ యొక్క భవానీ మాతను కొలచడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా ఒక నమ్మకం, మనము బతుకమ్మ ద్వారా కానీ బతుకులు మారుతాయని భవానీ మాతను పూజిస్తూ కూడా మనకు మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క దసరా పండుగ ముందల ఈ కార్యక్రమాలు తీసుకోవడం అందరూ సంతోషంగా జరుపుతున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఆ యొక్క విజయదశమి రోజు అందరికీ విజయం చేకూర్చాలి. ఈ బతుకమ్మ ఈ బతుకమ్మ పండుగ ద్వారా ప్రతి ఒక్కరి జీవితంలో బతుకులు మారాలని చెప్పి కూడా అందరినీకి ఆ భగవంతుని బతుకమ్మ తల్లిని కూడా కోరుకుంటా ఉన్నాం. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, వారి సిబ్బందికి, మరి ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, ఇందులో పాల్గొన్న ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి అమ్మకు నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు దసరా పండుగ సందర్భంగా తెలియజేయడం జరుగుతాం. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, వారి సిబ్బందికి, మరి ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, ఇందులో పాల్గొన్న ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి అమ్మకు నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు దసరా పండుగ సందర్భంగా.